ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. భారతదేశంలో మొట్టమొదటి నాగరికత హరప్పా మొహంజదారో అని అంటారు. హరప్పా నాగరిక ప్రజలు పశుపతిని, అమ్మ తల్లిని పూజించినట్లు చరిత్రకారుల అభిప్రాయం. అయితే ఆ శివుని యొక్క డమరుకము నుండి వెలువడిన శబ్దరాశిగా మనకి సంస్కృత భాష ఆవిర్భవించినట్లు తెలియవస్తూ ఉంది. సంస్కృత భాష యొక్క ప్రాచీనత అనేది మనకి శివుని దగ్గర నుండి ప్రారంభమవుతోంది అని తెలుసుకోవాలి. ఇంకా చెప్పాలంటే నిర్గుణ పరబ్రహ్మము నుండి కూడా సంస్కృత భాష యొక్క ప్రాచీనత ఉంది. అది ఎలాగు అంటే ఋగ్వేదంలో ఉన్న పదవ మండలం తొంభైవ సూక్తమైన పురుష సూక్తంలో సృష్టి ఆదిలో పురుషుడు తనను తాను యజ్ఞంలో సమర్పించుకుంటూ ఈ సృష్టిగా ఆవిర్భవించినప్పుడు ఛందాగం సిజిగ్నిరే యజుస్తస్మాదజాయత అనే మంత్రాలలో వేదములు ఆ యజ్ఞము నుండి ఆవిర్భవించినాయి, యజుర్వేదము మొదలైనవి అని అక్కడ ఆ మంత్రం మనకు స్పష్టంగా తెలియవస్తూ ఉంది. ఈ కారణం చేత సంస్కృత భాష అతి ప్రాచీనమైనది అని చెప్పవచ్చు. ఆధునికులు కూడా సంస్కృత భాషను ప్రపంచ భాషల తల్లి అని పిలుస్తారు. అందరికీ కూడా శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు, హయగ్రీవ స్వామి యొక్క జయంతి శుభాకాంక్షలు, సంస్కృత భాషా దినోత్సవ శుభాకాంక్షలతో నా మాతృభాష తెలుగు అయినప్పటికీ సంస్కృతమైన ఆసక్తి కలగడము అనేది దైవ ప్రేరణ కావచ్చు. అంచేతనే భారతీయ సనాతన ధర్మ సంబంధమైన అంశాలకు మూలము అయిన వేదములు, ఉపనిషత్తులు, వేదాంత గ్రంథములు, పురాణములు ఇత్యాదులన్నీ సంస్కృతంలో లభించటం కారణంగా ఆ సంస్కృతాన్ని నేర్చుకొని ఆ ధర్మాన్ని అవగాహన చేసుకోవడానికి మనము అందరం కూడా తప్పనిసరిగా ప్రయత్నం చేయాలి. ఎవరో చెప్తే నమ్మే విషయం కాకుండా మనం స్వయంగా ప్రయత్నం చేసి అర్థం చేసుకొని అవగాహనతో ఆచరించాలి.